ప్రజలారా, ఈరోజు నా వీడియో చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ ఇవ్వండి. చేయని వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ చేయండి, చేసిన వాళ్ళు అవసరం లేదు. ముఖ్యంగా కే కేటీఆర్ గురించి ఈరోజు టాపిక్ అండి. కేటీఆర్ గారిని ఆరో తారీఖున ఏసీబీ వాళ్ళు విచారణకు రమ్మన్నారు. అట్లాగే ఏడో తారీఖున ఈడీ ముందుకు రమ్మన్నారు. కేసీ కేటీఆర్ గారు వెళ్తారా వెళ్ళడా? వెళ్తే అక్కడ ఏం నడుస్తుంది, ఏం ప్రభావం, ఏమి నడిచింది అక్కడ, దానికి కారణమేమి, కేటీఆర్ గారు అక్కడ వెళ్ళడానికి గల కారణమేమి? ఫార్ములా ఈ కార్ రేస్ దాంట్లో యాభై ఐదు కోట్లు కోట్లు ఆర్బీఐకి తెలియకుండా విదేశీకి విదేశీయులకు కరెన్సీ పంపించారు అనేది అభియోగం. దీని గురించి ఈడీ విచ ఈడీ ఈడీ కానీ ఏసీబీ వాళ్ళు కానీ స్పీడ్గా ఉన్నారు. ఏమున్నారు ఏమి దాని ఒక న్యూస్ చూసుకున్నామండి. విచారణకు వేలయ్యే ఈ నెల ఆరో తేదీ ఉదయం పది గంటలకు హాజరు కాండి. ఫార్ములా ఈ కార్ ఫార్ములా ఈ కారు రేస్ కేసులో కేటీఆర్ కు ఏసీబీ నోటీసు. ఏడును రావాలంటూ అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్లకు కూడా. ఒప్పందాలు, చాటింగు, ఈమెయిల్స్ ఆధారంగా విచారణ. ఇప్పటికే కేటీఆర్ను ఏడో తేదీన విచారణకు రావాలన్న ఈడీ. న్యాయవాదులతో కేటీఆర్ బృందం సుదీర్ఘ చర్చలు. క్యాష్ పిటిషన్పై ఉత్కంఠ. చూడండి, ఇది ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో నిందితుల విచారణకు అవినీతి నిరోధక శాఖ ఏసీబీ సన్నద్ధమైంది. ఈ కేసులో ఏవనగా ఉన్న బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్కు శుక్రవారం నోటీస్ జారీ చేసింది. ఈ నెల ఆరో తేదీన ఉదయం పది గంటలకు విచారణకు రావాలని పేర్కొనింది. అదే కేసులో సహ నిందితులైన ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్లకు కూడా నోటీసులు జారీ చేశారు. వారిని ఏడో తేదీన విచారణకు రావాలని సదరు నోటీసుల్లో పేర్కొనింది. ఫార్ములా ఈ కారు రేసు వ్యవహారంలో కేటీఆర్ చెప్పినట్టు జరిగిందంటూ పురపాలక శాఖ ప్రత్యే ప్రత్యేక కార్యదర్శి దానకిషోర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు గత నెల పదమూడో తేదీన కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డిలపై ఏసీబీ కేసు నమోదు చేసింది. చూడండి, ఈ వీరందరిపై అవినీతి నిరోధక చట్టంలోని section thirteen one A A A read with thirteen two section four nought nine one twenty B ప్రకారం అభియోగాలు నమోదు చేశారు. ఈ తర్వాత ఫార్ములా ఈ కారు రేసు వ్యవహారము అసలు ఏం జరిగిందన్నా జరిగిందంటే పూర్తి వివరాలు తెలుసుకున్నాం. అధికారంలో ఎవరైనా సరే ఉంటే ఇట్లాంటి ఇబ్బందులే పడాల్సి వస్తుంది. మన అధికారంలో ఏదైనా పొరపాట్లు చేసుకుంటే ఇట్లనే జరగ ఇట్లాంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి అధికారం ఉన్నప్పుడు ఎవరైనా సరే, ఎవరు ఏ అధికారం ఉంటే అధికారం పోతే అన్నీ బయట వస్తాయి. కాబట్టి ఈ అధికారంలో ఉన్న రోజులు మనం ఆ అధికారులు ఈ అధికారులు మొత్తము సహకరిస్తారు. కానీ అధికారం పోయిన తర్వాత మన పరిస్థితి ఏమిటంటే ఇలాగే ఉంటుంది. ఎవరికైనా, రేపు రేవంత్ రెడ్డి గారికైనా, మినిస్టర్లకైనా, చంద్రబాబు నాయుడు గారికైనా, జగన్మోహన్ రెడ్డి గారికైనా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నో కేసులు ఉన్నాయి. ఆయన విచారించాలంటే ఇంకా ఎంత టయాలు పడతాయేమో తెలియదు. కేటీఆర్ కూడా కేసులు నమోదవుతున్నాయి. అధికారాలు ఉన్నప్పుడు ఎలా బుద్ధి పడితే అలా చేసుకొని ఈ పొద్దు కక్ష సాధింపు అని చెప్తున్నారు. ఎట్లా కక్ష సాధింపు చేసే ముందు చూసుకోవాలి కదా. వివరాలను దానకిషోర్ నుంచి ఏసీబీ అధికారులు తెలుసుకున్నారు. పురపాలక శాఖ నుంచి అనేక పత్రాలను సేకరించారు. సిఎస్ శాంతికుమార్కి గతంలో అరవింద్ కుమార్ ఇచ్చిన వివరణ ప్రతిని తప్పించుకున్నారు. ఈ కేసులో వివరణ ప్రారంభించాలని భావించారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం తనపై తప్పుడు ఆరోపణలు చేస్తుందని, ఫార్ములా ఈ కారు రేసు బాధ్యత అంతా తనదేనని తొలుత మీడియాలో అన్న కేటీఆర్ ఆ తర్వాత ఏసీబీ తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ను క్యాష్ చేయాలంటూ హైకోర్టులో పిటిషను దాఖలు చేశారు. చూడండి, ఆయన నేనే తెలంగాణ డెవలప్మెంట్ కోసము నేనే అది చేశాను అన్నాడు. ఇప్పుడు తర్వాత మళ్ళీ హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానిపై ఇప్పటికే వాదనలు ముగియడంతో తీర్పును రిజర్వ్ చేశారు. తీర్పు ప్రకటించే వరకు కేటీఆర్ను అరెస్టు చేయొద్దని, విచారణను మాత్రమే కొనసాగించవచ్చని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోని ఏసీబీ అధికారులు కేటీఆర్ను విచారణకు రావాలంటూ నోటీసు పంపారు. చూడండి, కోర్టు ఏమో చెప్పింది తదుపరి ఉత్తర్వులు వచ్చే వరకు అతన్ని అరెస్టు చేయొద్దు, విచారణ చేసుకోవచ్చు అని.
కేటీఆర్ని విచారించడానికి ముందు ఏసీబీ సుదీర్ఘ కసరత్తు చేసింది. అందులో భాగంగా ఇప్పటివరకు జరిగిన ఒప్పందాలు ఏమిటి, వాటిలో ఎవరి పాత్ర ఎంత ఉందో, ఎవరెవరు ఏమి మాట్లాడుకున్నారో, వీరి మధ్య జరిగిన ఫోన్ చాటింగ్ వివరాలేంటి, ఈమెయిల్ సందేహాలేంటి, తదుపరి వివరాలేంటిని, ఈమెయిల్ సందేహాలేమిటి తదితర విషయాలు చాలా వరకు ఏసీబీ అధికారులు సేకరించారు. చూడండి, ఫోన్లు ట్యా ఫోన్లలో ఏం మాట్లాడుకున్నారు, ఈమెయిల్ ద్వారా ఏమేమి చేసుకున్నారు, అవన్నీ ఏసీబీ అధికారులు సేకరించారంట. వీటన్నిటికి ఆధారంగా కేటీఆర్ను ప్రశ్నించే అవకాశం ఉంది. ఒక ఫార్ములా ఈ కారు రేస్ కేసులో ఏం జరిగిందన్న వివరాలు ఈ కేసులో ఏటూగా ఉన్న అరవింద్ కుమార్ ఇప్పటికే చీఫ్ సెక్రటరీ శాంతికుమార్కి రాతపూర్వకంగా అందజేశారు. సిఎస్ ఇచ్చిన షోకాజ్ నోటీసుకు అందులో ఆయన బదలాయిచ్చారు. అందులో కీలక అంశాలు తెలుస్తుంది. మరోవైపు జరిగిందంతా పూసుకొచ్చినట్లు చెప్తున్నానని, అరెస్టు నుంచి తమకు బయటపడేయాలని అరవింద్ కుమార్ లాబింగ్ చేసినట్లు ప్రచారము. చూడండి, అధికారులు అధికారంలో ఉన్నప్పుడు ఎవరు ఏం చెప్తా చేసేస్తారు. పదవిలో పోయిన తర్వాత ఈ కేసులు ఉంటే నేను నిజాలు చెప్తా, నన్ను కాపాడండి అని చెప్తారు. అలాగే అరవింద్ కుమార్ కేటీఆర్ చెప్పినట్లు తాను చేశానని, అంతకుమించి తనకేం తెలియదని హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డి తన సన్నిహితుల వద్ద వ్యాఖ్యానించినట్లు తెలిసింది. వీళ్ళిద్దరూ ఏమంటున్నారు తెలుసా? మేము కేటీఆర్ ఎలా చెప్తా అలా చేశామండి, మాకేం సంబంధాలు లేవు అని వీళ్ళు చెప్తున్నారు. ఫార్ములా ఈ కారు రేస్ కేసులో పెను నిబంధనల ఉల్లంఘనపై దృష్టి సారించిన ఈడీ అధికారులు కేటీఆర్ను ఈ నెల ఏడవ తేదీన విచారణకు రావాలంటూ ఇప్పటికే సమన్లు జారీ చేసిన విషయం తెలిసిందే. రెండు మూడు తేదీల్లో ఈడీ విచారణకు హాజరవ్వాల్సిన ఉన్నప్పటికీ వారు కొంత సమయం అడిగారు. దాంతో వీరిద్దరిని ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో విచారణకు రావాలని ఈడీ అధికారులు స్పష్టం చేశారు. అంటే ఏడో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు ఈ కేసులో ఈడీ విచారణ జరుగుతుంది. అది కే హైకోర్టులో కేటీఆర్ దాఖలు చేసిన క్యాష్ పిటిషన్పై ఇప్పటి వరకు విచారణ ముగిసింది. తీర్పును రిజర్వ్ చేశారు. ఈ తీర్పు ఏ విధంగా రావచ్చనే అంశంపై బీఆర్ఎస్ శిబిరంలో తీవ్ర ఉత్కంఠ నెలకొనింది. క్యాష్ పిటిషన్ హైకోర్టు కొట్టేస్తుందా లేదా అనే అంశంపై సస్పెన్స్గా మారింది. ఆరో తేదీన ఏసీబీ, ఏడో తేదీన ఈడీ ఇలా ఒకదాని తర్వాత మరొకటి విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడడంతో కేటీఆర్ బృందం న్యాయవాదులతో సుదీర్ఘ చర్చలు జరుపుతుంది. విచారణకు కేటీఆర్ హాజరవుతారా లేక సమయం కావాలని కోరతారా అనే అంశం న్యాయవాదుల బృందం నిర్ణయం ప్రకారం ఉంటుంది. బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి, క్యాష్ పిటిషన్ హైకోర్టు కొట్టివేస్తే కేటీఆర్ సుప్రీంకోర్టుకు ఆశ్రయించవచ్చని, ఆలోపే చట్టపరమైన చర్యల్లో భాగంగా ఏసీబీ అరెస్ట్ చేస్తే మాత్రం ఇబ్బంది అనే విషయంపైన పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. కేటీఆర్పై నమోదు చేసిన కేసుల్లో సెక్షన్ ఫోర్ not nine ప్రకారం నోటీసు లేకుండా అరెస్టు చేయవచ్చని మాజీ పోలీసు అధికారులు చెబుతున్నారు. చూడండి, ఇదండి కేటీఆర్ యొక్క భాగవతం. అధికారులు అధికారం ఉన్నప్పుడు ఏమేమో చేసేస్తారు, అధికారం పోయిన తర్వాత కక్ష సాధింపు అంటారు. వీళ్ళ అధికారం పోతే వాళ్ళు కక్ష సాధింపు అంటారు, వాళ్ళ అధికారం వచ్చి కక్ష సాధింపు అంటారు. తినేది తింటారు, వాళ్ళు ఎవరిని ఏమి చేయరు. కానీ కక్ష సాధింపు అని జనాలలో పోయి సింపతి కోసం పొందుతారు. జైలు పోయి వస్తే ఊరేగింపులతో బయట వస్తారు. ఇదేనండి, ప్రజలు కూడా ఆలకించాలా. ప్రజల సొమ్మును ఎలా తింటున్నారు, ఎవరైనా రాజకీయ నాయకుడు ఎలా తింటుంటే ప్రజలు కూడా ఆలకించి మంచి వారికి పట్టం కట్టాలి అనేది నేను కోరుకుంటున్నా. దీంట్లో ఎవరి మీద తారతమ్యాలు ఏం లేవు. కాబట్టి కే కేటీఆర్ పరిస్థితి ఏమవుతుంది, విచారణ తర్వాత ఏం నడుస్తుంది, హైకోర్టులో ఏమొస్తుంది అనేది వెయిట్ అండ్ సీ చూద్దాం. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.